Varalakshmi, Varalakshmi Rama, Srilatha, Gayatri, Mahima, second year MPC Srinath, C Chetan Kumar, C Chetan Kumar,
Okay okay.
second year BiPC S Irfan, S Irfan.
ఓకేలేమ్మా.
రే బాబు, మీరు అందరు కూర్చుంటే అందరికి ఇస్తాం. ఇట్లా అల్లరి చేస్తే ఎవరికి ఇవ్వం. కూర్చోమ్మా, కూర్చోమ్మా. T Ravikumar CEC, Ravikumar CEC, Harshavardhan, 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 second year HEC Karthik Narahari, Karthik Narahari, second year ECL G Prasad, G Prasad, Manjunath, second year computer science Pavan Kumar. Okay sir, thank you sir. Babu మళ్ళీ తీసుకోండి సార్.
కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే గత ప్రభుత్వంలో తప్పిదాలు జరిగినాయో ఆ తప్పిదాలు పునరావృతం కాకుండా గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇందాక మీ ప్రధాన ఉపాధ్యాయులు చెప్పినట్టు కిట్స్ కానీ బుక్స్ కానీ స్టూడెంట్స్కి వాళ్ళ అకాడమిక్ ఇయర్లో ఎక్కడ కూడా హికప్స్ ఉండకూడదనే ఆలోచనతో ఒక కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం రూపొందించినటువంటి కార్యక్రమాన్ని అమలు చేయడంలో భాగంగా ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర లెక్చరర్లకి, వేదిక కింద ఉన్నటువంటి లెక్చరర్లకి, సోదరుడు పవన్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదే రకంగా చిన్నారులకి అభినందనలు, శుభాభినందనలు. మామూలుగా మీ దగ్గరకు వస్తే బాగా ఎనర్జీ ఉంటుంది మాకు కూడా. అప్పుడప్పుడు మీ ఎనర్జీ లెవెల్ చూసినప్పుడు రెజనవేషన్ ఆఫ్ మైండ్, మళ్ళీ కొత్త ఉత్సాహాన్ని మీరు మాకు ఇచ్చి పంపించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంతే స్థాయిలో ఈ ప్రభుత్వంలో మీరు ఒకసారి గమనిస్తే ఎవరైతే ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చూస్తున్నటువంటి మంత్రిత్వ శాఖ నారా లోకేష్ బాబు గారు చూస్తున్నారు.
చదువుకున్నటువంటి వ్యక్తి ఒక స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించినటువంటి మంత్రిత్వ శాఖని నిర్వహిస్తే ఈ రకంగా ఉంటుంది.
గట్టిగా క్లాప్.
మన పక్కనే పులివెందుల్లో 10వ తరగతి క్వశ్చన్ పేపర్ లీక్ చేసి కాపీ కొట్టి పాస్ కావాలని ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే గతంలో మాదిరిగా మీకు కూడా బుక్స్ ఉండవు. మీ ఇద్దరిని పోల్చుకునేప్పుడు మీరు కొత్త జీవితాన్ని ఇంకొక 10 సంవత్సరాల తర్వాత మొదలు పెడతారు. ఆ మొదలు పెట్టేటువంటి జీవితం ఏ రకంగా ఉండాలని ఇప్పుడు వీళ్ళిద్దరిని బాగా ఉదాహరణగా చూడమని మీకు తెలియజెప్తా ఉన్నాను. ఇంతకు ఎవరిని ఉదాహరణగా తీసుకొని వస్తున్నారు మీరంతా చెప్పాలా? బలవంతమేం లేదు, మీకు ఈ రెండు మీ విజ్ఞతకు వదిలేస్తాను. తెలివైన పిల్లలు. ఇవాళ రేపు ఏమంటే మామూలుగా ఇంటర్మీడియట్ అంటే ఒక రకమైనటువంటి ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్, అది మధ్యంతర స్థితి. అట్లా పిల్లలు కాదు, ఇట్లా పెద్దోళ్ళు కాదు, కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు. ఒక దిశానిర్దేశం. ఇదంతా గతం నేను చెప్తున్నాను, మేము చదువుకునేటప్పటికి. ఇప్పుడు మీరు ఏ లేదని ఇప్పుడు వాళ్ళు 3వ తరగతికి స్మార్ట్ ఫోన్ పట్టుకుంటారు, వాళ్ళకే కన్ఫ్యూజన్ ఉంది, మనం కన్ఫ్యూజ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు బాగా తెలివైన వాళ్ళు. కాబట్టి మీకు అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వానికి మీ పట్ల, మీ జీవితం పట్ల, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తు పట్ల ఒక చిత్తశుద్ధి ఉంది. మంచి భవిత ఉన్నటువంటి యువతని ఈ రాష్ట్రంలో చూడాలనే ఆలోచన ఉన్నటువంటి ప్రభుత్వం ఇది. అందుకే మీకు ఈ రోజున రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నా ఈ రకంగా ఏదైతే పుస్తకాలు ఇవ్వాలా, కిట్లు ఇవ్వాలా, తద్వారా మీకు ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వాలా జీవితం మీద అని చెప్పేసి ఆలోచనతో ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీరందరూ అర్థం చేసుకోండి. భవిష్యత్తులో మీరు కూడా ఎదిగి పెద్దగా చేసి సమాజంలో ఒక బాధ్యత కలిగినటువంటి సభ్యులుగా ఈ సమాజంలో బతికేటువంటి రోజు వచ్చిన రోజు తిరిగి ఇవ్వాల ఈ సమాజానికి, మళ్ళీ వచ్చే పిల్లలకు కూడా మనము అందివ్వాలనే ఆలోచనతో ముందుకు పొమ్మని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా హితవు పలుకుతా ఉన్నాను. ఇక్కడ మీ ఏం కావాలి? హ్యాడ్లీ లాజిక్. ఆయన పేరు తెలుసా మీకు? ఆయన చిచ్చా అంటాడు, మేమేమో హ్యాడ్లీ అంటాం. బాధ్యత అనేది తెలియకుండా, బరువు అనేది తెలియకుండా బతికేటువంటి బంగారు జీవితమే మీ వయసు. ఇప్పుడు బాగా ఆలోచన చేసుకొని మళ్ళీ ఒకసారి చెప్తాండా, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిగా మీరు బతకాలనుకున్నారా, నారా లోకేష్ లాంటి వ్యక్తిగా బతకాలనుకున్నారో మీరు ఆలోచన చేసుకొని కాబట్టి ఈ ప్రభుత్వము మిమ్మల్ని అందరినీ నారా లోకేష్ కంటే మంచి నాయకులుగా, మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో చూడాలనే ఒక ఆలోచనతోనే అతని కంటే ఎక్కువ చదువుకున్నటువంటి పిల్లలు ఈ భవిష్యత్ ఈ రాష్ట్రంలో ఉండాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాలే ఈ చిన్న చిన్న కార్యక్రమాలు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా అధ్యాపక బృందాన్ని కూడా తెలియజెప్తా ఉన్నాను. రాజకీయాలు మొదలయ్యేదే విశ్వవిద్యాలయాల్లో, రాజకీయాలు మొదలయ్యేదే కళాశాలల్లో. ఆ రాజకీయాలు అనేది కూడా ఒక బాధ్యతగా ఆలోచన చేయండి. అధ్యాపక బృందాలు కూడా రాజకీయాలు చేసేటప్పుడు నేను ఇందాక చెప్పిన ఉదాహరణ కూడా ఒకసారి మీరు కూడా ఆలోచన చేసుకోండి. మీరు నారా లోకేష్కి చేయాలనుకున్నారా, జగన్మోహన్ రెడ్డికి చేయాలనుకున్నారా అనేది మీరు కూడా ఆలోచన చేసుకొని నిర్ణయం తీసుకోమంటున్నాను. భవిష్యత్తులో దాన్ని బట్టి మీ పిల్లల భవిష్యత్తు కూడా ఉంటుంది. మీరు బిడ్డలు చెప్పే ప్రతి బిడ్డ కూడా మీ బిడ్డని ఆలోచన చేసుకుని మీరు దగ్గర తీసుకుంటా అంటారు కాబట్టి ఆ దూరంతోనే ముందుకు పోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి మీకు అందరికి కూడా మనస్ఫూర్తిగా ఏదైతే ఆలస్యమైనందుకు 3 గంటలు అని చెప్పి 4 గంటలకు వచ్చినా మామూలుగా మిడ్ డే మీల్స్ మొదలు పెట్టినారు కాబట్టి మీకు ఆకలి అవుతుంది. మిడ్ డే మీల్స్ లేకపోయినంటే లేదా 15th నుంచా? మరి భూ ఎట్లా పెట్టినారు? క్యారీ బ్యాగ్ క్యాంటీన్ వస్తూ ఉంది, మిడ్ డే మీల్స్ కూడా వస్తూ ఉంది. అన్నా క్యాంటీన్ కూడా తొందరలోనే మొదలవబోతుంది, మిడ్ డే మీల్స్ కూడా తొందరలోనే మొదలు పెడతారు మీకు కూడా. మళ్ళీ అందుకే చెప్తా ఉన్నాను, మీరు మిడ్ డే మీల్స్ గురించి ఆలోచన చేసేటువంటి మంత్రులు కావాలా, లేదంటే ఇంటర్మీడియట్ పిల్లలు కూడా మధ్యాహ్నం భోజనం చేస్తారని అడిగేటువంటి ముఖ్యమంత్రులు కావాలని ఆలోచన చేసుకొని భవిష్యత్తును తీర్చిదిద్దుకోమని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ ఈ ఆలస్యానికి మరొకసారి క్షమార్హుడని చెప్పేసి అధ్యాపక బృందానికి అంతా కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.